హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నా day అయితే ఇలా స్టార్ట్ అయిందండి. morning లేచి క్లీనింగ్ అంతా చేసేసుకొని, పూజ చేసుకొని, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకునేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుందన్నమాట.
తీయద్దా
అలా కంప్లీట్ అవుతుంది ఆఫ్టర్నూన్.
తీయద్దా జున్ను? Hi friends, welcome back to my channel Pulasrivanivlogs. ఈరోజైతే టమాటా కర్రీ ఇంకా క్యా క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే చేసేసాను. వంట కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పాపని తీసుకురావడానికి అయితే టైం ఉంది. ఇంకా మా జున్నునైతే ఇంట్లో నుంచి ఎండ వస్తుందని బయటకైతే తీసుకొచ్చాను. ఇంకా బయట అయితే ఎండ వస్తుంది అనేసి ఇంట్లో ఉంటే చలి చలిగా ఉంది, అందుకని బయటకు అయితే వచ్చాము.
ఇంకా అయితే టమాటా కర్రీ, టమాటా రసం అయితే చేసుకుంటున్నాను. టమాటా రసం ఇంకా ఇక్కడ వచ్చేసి క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఫ్రై అనొచ్చు, కర్రీ అనొచ్చు, మీకు ఎలా అనిపిస్తే అలా అనండి. మళ్ళీ దాన్ని కూడా కామెంట్ చేస్తారు కదా బ్యాడ్గా. సో ఇక్కడైతే రసానికి మిరియాలు, జీలకర్ర జీలకర్ర అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇటు సైడ్ అయితే టమాటాలు ఉడకబెట్టుకుంటున్నాను. టమాటాలు దాంట్లో ఉప్పు, కారం, చింతపండు వేసి అయితే ఉడకబెట్టేసుకుంటాను అనమాట. అదంతా బాయిల్ అయిపోయిన తర్వాత దాన్ని బాగా స్మాష్ చేసేసి దాంట్లో టమాటావి తొక్కలన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తాను. తీసేసి ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటాను. ఈ పోపు పెట్టేదైతే కాలీఫ్లవర్ ఫ్రై కండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకుంటున్నాను. శనగపప్పు అయితే నా దగ్గర లేదు, అయిపోయింది. సో అందుకని మినప్పప్పు మాత్రం యాడ్ చేసుకుంటున్నాను. పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. తర్వాత ఆనియన్ అయితే వేసుకున్నాను. తర్వాత ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కనే నేను క్యాబ్ క్యాలీఫ్లవరు వేడి నీళ్ళల్లో వేడి నీళ్ళు దాంట్లో పసుపు, ఉప్పు వేసి బాయిల్ చేసుకుంటానండి. అంటే వేసి తీసేస్తాం కదా, అలా తీసేసుకున్నాక ఇక్కడ ఆనియన్స్ వేసాను కదా, సాల్ట్, పసుపు వేసుకొని అలా తీసి ఉంచుకున్న కాలీఫ్లవర్ని అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేస్తానండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాయిల్ చేస్తాను. అది బాగా బాయిల్ అయిన తర్వాత టమాటాలు అయితే యాడ్ చేస్తాను. టమాటాలు కూడా ఎక్కువ ఏమైనా ఒక వన్ టూ టమాటాస్ అయితే యాడ్ చేస్తాను. ఎందుకంటే నాకు ఇది ఫ్రై లాగా కావాలి, పులుసులాగా కాకూడదు కాబట్టి నేను వన్ ఆర్ టూ టమాటాస్ అయితే కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. నేనైతే ఒక్కొక్కసారి నేను కూడా అండి ఒక్కలాగే ఎప్పుడూ చేయను, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎప్పుడూ ఒకటేలాగా చేస్తూ ఉంటే రొటీన్గా ఉంటుంది, ఇంకా తినాలని కూడా అనిపించదు కదా. సో అందుకని ఇక్కడైతే జీలకర్ర మిరియాలు వచ్చేసి మిక్సీ పట్టేస్తున్నాను. దీ ఇది పొడి బాగా స్మాష్ స్మాష్ అయిన తర్వాత తెల్లుల్లిపాయలు వేసి మిక్సీ కొట్టేసుకుంటాను. ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాయండి, అందుకని కారం ధనియాల పొడి అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చివాసన పోవాలి కదా మసాలాలు కూడా, సో అంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్ అయిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. ఇంతే, ఇలాగ ఇలా ఇలా చేసుకుంటాను, ఇంకా వేరేలా కూడా చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అనమాట. టమాటా రసం కదా, సో రసంకి కర్రీ ఏదైనా ఉంటే పక్కన సైడ్ డిష్ ఉందా బాగుంటుందనేసి ఇంకా ఆ కర్రీ చేశాను అనమాట. ఇంకా రసానికి అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్లో పోపు దినుసులు అయితే ఏం వేసుకోనండి, నేను కొట్టుకున్న మిరియాలు జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ కొట్టాను. అదైతే వేసుకొని అది వేసి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడే ఎంత మంచి స్మెల్ వస్తుందండి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు, సో అందుకని నేను వేసుకోలేదు. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను టమాటా వాటర్ అవన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ అయితే వేసేసాను. వేసేసి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, మనకు టమాటా రసం అనేది రెడీ అయిపోతుంది అనమాట. అంతే, సింపుల్గా టమాటా రసం అనేది నేను ఇలా చేసుకుంటాను. కొంతమంది వేరేలాగా చేసుకుంటారు కదా. ఇంకా నాకు ఫ్రై కూడా
వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సప్తమి రోజు అయితే ఈరోజు అయితే నా డే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా మా పాపను అయితే తీసుకొని వచ్చేయాలి.
మా పాపని తీసుకొచ్చే గ్యాప్లో మా హస్బెండ్ అయితే బ్రెడ్తో స్వీట్ ఏదో చేశాడండి. అదే ఇది.
ఉండేది కూడా పట్టు అయిపోయినా కొంచెం ఉండేది.
నేను
ఓయమ్మ, అన్ని పేసేస్తాను కదమ్మా.
నడు నడు ముందు నడు.
చూడు.
బ్యాగ్ మోయలేక వాళ్ళ మమ్మీ రాలేదని చెప్పి
పాస్ తీసుకుందా అది?
తీసుకుందా తీసుకుందా లేదో నడు నడుచుకుంటూ వచ్చింది కదా, దిగింది, బ్యాగ్ ఎత్తుకుంది, వచ్చింది.
పదా. ఐడి కార్డు ఇక్కడి చెప్పులు తీ, స్టాండ్లో పెట్టు.
రథ సప్తమి రోజైతే శివయ్య మా ఇంటికి అయితే వచ్చేసాడండి. ఇదైతే నేను ఎప్పుడో బుక్ చేసుకున్నాను, బట్ ఆ రోజు రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మీకు కూడా చెప్తాము, షేర్ చేసుకుందాము అనేసి మీకు కూడా చెప్పేస్తున్నాను అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్పండి. ఇంకా నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ పైన క్లిక్ చేయండి.